Hi, hello, welcome to Adhithi Mythra Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్మునిలో చూసే ఉంటారు కదండి, అరుణాచలం యాత్ర గురించి పూర్తి డీటెయిల్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే రీసెంట్గా మేము అరుణాచలం వెళ్ళామండి. పిల్లలతో పాటు మేము హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్ళాము. చాలా బాగా దర్శనమైందండి. గిరి ప్రదక్షిణ కూడా సక్సెస్ఫుల్గా చాలా శివయ్య ఆశీస్సులతోని పిల్లలు జస్ట్ 6 ఇయర్స్ 9 ఇయర్స్ పిల్లలతో పాటు మేము ఈజీగా గిరి ప్రదక్షిణ చేసామండి. పిల్లలతో పాటుగా మనం కూడా గిరి ప్రదక్షిణ చేయవచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా. చాలా భక్తిగా ఒకేసారి అనుకున్నానండి అరుణాచలం వెళ్ళాలి అని. అలా అనుకున్నానో లేదో ఇట్టే ఒక 1 వీక్లో మేము వెళ్ళిపోయాం. చాలామందికి శివయ్య అనుగ్రహం లేనిదే మనము అరుణాచలం వెళ్ళలేము అనుకుంటాం కదా. నేను ఇలా అనుకున్నానో లేదో అలా అరుణాచలం వెళ్ళొచ్చానండి. అదంతా శివయ్య లీలాగా నేను భావిస్తున్నాను. ఈ చిన్న పిల్లలండి చూడండి, మా పాప, బాబు, హస్బెండ్ ముగ్గురు నడుస్తున్నారు కదా. వాళ్ళు అరుణాచల గిరి ప్రదక్షిణ ఆల్రెడీ మేము రాజగోపురం నుంచి స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ అంటే కొంచెం మేము సమ్మర్లో వెళ్ళాము కాబట్టి ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ కల్లా అక్కడ రీచ్ అయ్యేటట్టు వెళ్ళామండి. ఈవినింగ్ 5:30, 5కి అలా స్టార్ట్ చేసాము. రాజగోపురం వద్ద ఫస్ట్ మనము ఏదైతే దేవుణ్ణి సంకల్పం చేసుకున్నామో, మనం ఏవైతే కోరికలు ఉంటాయో అవన్నీ కోరుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడ ప్రమిదలు ఉంటాయండి. ఆ ప్రమిదలతో వత్తులు వెలిగించి మంచిగా మొక్కుకొని గిరి ప్రదక్షిణ రాజగోపురం నుంచి మనము స్టార్ట్ చేయాలండి. మన ఇష్టం అండి, రాజగోపురం నుంచి కానివ్వండి, బ్రహ్మ సంబంధించింది ఒక ప్లేస్ ఉంటుంది అక్కడ నుంచి కానివ్వండి, కొంతమంది అంటే రమణ ఆశ్రమం దగ్గర నుంచి, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు. మేమైతే రాజగోపురం నుంచి స్టార్ట్ చేసామండి ఈవినింగ్ 5 o'clockకి. మధ్య మధ్య అంటే ఎప్పుడైనా కూడా మనము గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా కంపల్సరీగా ఎడమ వైపు నుంచే మనము నడవాలట అండి. ఎందుకంటే కుడి పక్కన దేవతలందరూ తిరుగుతూ ఉంటారంట. వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ మనం చేయకుండా ఎడమ వైపు నుండే మనం గిరిని చూస్తూ ఉండగా, అంటే మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటే గిరిని చూస్తూ వీక్షిస్తూ మనము ఎడమ వైపు నుంచి గిరి ప్రదక్షిణ చేయాలటండి. ఆల్మోస్ట్ అన్ని లింగాలు అంటే ఇక్కడ మనకు కనిపిస్తాయి. మొత్తం 8 లింగాలు, అష్టలింగాలు కనిపిస్తాయి అండి గిరి ప్రదక్షిణలో. అష్టనందులు కనిపిస్తాయి. మధ్య మధ్యలో చాలా టెంపుల్స్ మనము చూడగలుగుతామంటే ఫస్ట్ ఫస్ట్ మనకు మొదటగా వచ్చేది ఇంద్రలింగం అండి. ఇంద్రలింగం దగ్గర కొంచెం చిన్న క్లిప్ నాకు మిస్ అయిపోయింది. అదేవిధంగా నెక్స్ట్ మనకు వచ్చేది అగ్నిలింగం అండి. ఈ అగ్నిలింగం దగ్గర మనము దర్శనం చేసుకొని ప్రతి ఏ లింగం దగ్గరికి వెళ్ళినా కూడా మనం కంపల్సరిగా అక్కడ వత్తులతో ప్రమిదల్లో ఆల్రెడీ వత్తులు అక్కడ అమ్ముతూ ఉంటారు. అక్కడ ప్రమిదలు వెలిగించి మంచిగా మొక్కుకొని నమస్కరించుకోవాలి అండి కంపల్సరీగా. ఇది కంపల్సరీ. అంటే చాలామంది హడావుడిగా గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్స్ కదా, మనం చేయగలుగుతామో లేదో అని అందరూ భయపడుతూ ఉంటారు. కానీ అదేముండదండి. ఈ ఏదో అడుగులు ఉంటాయో లేదో ట్రెక్కింగ్ లాగా ఉంటుందో అని అనుకుంటారు చాలామంది. కానీ సింపుల్గా రోడ్డే ఉంటుందండి. ఈజీగా మనం రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళడమే. మధ్య మధ్యలో ఉన్న గుళ్ళని కానివ్వండి, ఆశ్రమాలను కానివ్వండి, ఈ విధంగా మనము చూసుకుంటూ ఇంకా ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, మనం ఏది కూడా క్యారీ చేయనవసరం లేదు. ఈవెన్ కొబ్బరికాయలు కూడా అన్నీ మనకు అక్కడ కనిపిస్తాయండి. ఈజీగా ఓన్లీ వట్టి చేతులతోని మనం వెళ్తూ మంచిగా శివయ్య నామస్మరణ చేసుకుంటూ అన్నీ వీక్షిస్తూ జాగ్రత్తగా వెళ్ళొచ్చండి. కొంచెం సమ్మర్ సీజన్లో కాబట్టి కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సాక్స్లు మనము వేసుకోవచ్చండి. కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కూడా మనం ఆటోలో కూడా వెళ్ళొచ్చండి. మేమైతే 14 కిలోమీటర్స్ ఈవినింగ్ 5 నుంచి 12:30 1 మధ్యలో మేము రూమ్కి వచ్చేసామండి. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళని ఈజీగా అక్కడక్కడ ఆపుకుంటూ అన్ని గుళ్ళు నైట్ అయినా కూడా అన్ని గుళ్ళు కొన్ని మూసి ఉన్నాయి, కొన్నేమో ఓపెన్ ఉన్నాయి. అన్నీ దర్శనం చేసుకుంటూ ఈ విధంగా నెమ్మదిగా చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని మధ్య మధ్యలో ప్రతి ఒక్క లింగము వస్తుందండి. మధ్యలో రమణాశ్రమం రమణ వారు స్థాపించారంట. అక్కడైతే మెడిటేషన్ హాలు ఎంత పీస్ఫుల్గా ఉందండి. అక్కడ కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా స్పెండ్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు నేను వెలిగించినట్టుగా ప్రతి లింగం దగ్గర మనము కోరిక కోరుకొని దేవుడికి నమస్కారం చేసుకోవాలండి. అక్కడ మనకు ప్రమిదలు కానివ్వండి, వత్తులు కానివ్వండి, అన్నీ మనకు హారతి కర్పూరం కానివ్వండి, అన్నీ దొరుకుతాయి. ప్రతి దగ్గర లింగం దగ్గర మర్చిపోకుండా వెలిగించండి. ఈ విధంగా కంపల్సరీ ఇట్లా మధ్య మధ్యలో మనకు స్వయంభూ గణపతుల వారు దర్శనం ఇస్తారు. అక్కడ దర్శనం చేసుకో ముందు ఇప్పుడు నైరుతి లింగం వచ్చిందండి. ఎక్కడైతే మనకు ఎన్ని కిలోమీటర్లు అంటే 500 మీటర్స్, 250 మీటర్స్ ఈ విధంగా మనకు ఒక సిగ్నల్ అంటే ఒక బోర్డు పెట్టి ఉంచుతారండి అక్కడ. అంటే ఎన్ని కిలోమీటర్లు మనకు ఈ లింగం రాబోతుంది అని మనకు ఒక సైన్, ఒక మనల్ని అలర్ట్ చేయడానికి అట్లా బోర్డింగ్స్ పెట్టారండి. ఈజీగా తెలిసిపోతుంది. అన్ని గైడెన్స్ మనకు అక్కడ పెద్ద పెద్ద పోస్టర్లతోని మనకు ఇవ్వడం జరిగిందండి. మధ్యలో ఇట్లా పార్క్ వచ్చిందండి చిన్నగా. అక్కడ జింకలతోని పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, వాటికి తినిపించడము అలా.
అసలు వాళ్ళ కాళ్ళ నొప్పులు అనేవి వస్తాయా అన్నట్టుగా వాళ్ళు ఉన్నారండి. లాస్ట్ కొంచెం పిల్లలైనా కూడా కొద్దిగా మమ్మీ ఇంకా కాళ్ళు నొస్తున్నాయని చెప్పారు. కానీ వాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి, మేము నడవలేము, ఇంకా ఇంకా చాలు, ఆటోకు వెళ్దాము, బస్సుకు వెళ్దాము, ఇలాంటివి ఏం కూడా వాళ్ళు మమ్మల్ని అనకుండా మేము నడుస్తుండగా మాతో పాటు వాళ్ళు నడుచుకుంటా శివయ్య కృప వల్ల మేము ఈ గిరి ప్రదక్షిణని చాలా బాగా సక్సెస్ఫుల్గా అనుకున్నది అనుకున్నట్టుగా కంప్లీట్ చేశామండి. విత్ పిల్లల కోఆపరేషన్తో దేవుడి లీల వల్ల చాలా బాగా అనిపించిందండి. మేము 1 కల్లా అలా రూమ్కి వెళ్ళిపోయాం. నెక్స్ట్ డే ఇంకా దర్శనానికి వెళ్ళామండి. మనకు అష్టలింగాలతో పాటు సూర్యలింగము, చంద్రలింగం కూడా ఎక్స్ట్రా మనకు కనిపిస్తాయండి. వాటిని మీరు కంపల్సరీగా దర్శనమించుకోవాలండి. నెక్స్ట్ మనకు వచ్చేది వర్ణలింగం అండి. ఈ విధంగా చూడండి, మనకు ఒకవేళ మూసి ఉన్నా కూడా అక్కడ అన్ని లైట్స్, స్వాముల వారు ఎప్పటికి 24 అవర్స్ మనకు దర్శనం ఇస్తూనే ఉంటాయండి. మూసివేయడము అట్లాంటి ఏముండదు, 24 అవర్స్ జరుగుతూనే ఉంటుంది. మనకు అక్కడ వారాహి మాత దగ్గరికి వచ్చామండి. ఇక్కడ అందరూ కొందరు మొక్కుకున్నట్టుగా వారాహి మాలలు ధరిస్తున్నారు. ఆ విధంగా అమ్మవారికి దగ్గర నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు. నెక్స్ట్ కాళీమాత టెంపుల్, అది మనకు దాదాపుగా ఇక్కడ చూడండి, కాళీమాత మనతోని ఉంటే ఇంకా మనము ఎప్పటికీ హ్యాపీగా ఉంటామని అక్కడ కూడా మనకు తెలుగులో రాసి ఉన్నాయండి అన్నీ. ఏ బోర్డు చూసినా కూడా ఇంగ్లీష్లో, తెలుగులో కూడా ఉన్నాయండి. మనం ఎలాంటి కన్ఫ్యూజ్ అవ్వకుండా. నెక్స్ట్ మనకు వచ్చేది వాయులింగం అండి. చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏమున్నా గుడి లోపల ఎక్కువ వాయువు ఉంటుంది. చాలా బాగా అనిపించిందండి అక్కడ. నెక్స్ట్ ఇక్కడ బయట మనకి ఏదైనా కోరికలు చెప్పుకొని అక్కడ ఇది చాలా టెంపుల్స్లలో మనం ఆల్రెడీ చూసే ఉంటామండి. ఇక్కడ కూడా ఈ ఆనవాయితీ నాకు కనిపించింది. అంటే వేరే స్టేట్ అయినప్పటికీ కూడా ఆ బండల పైన, ఆ చిన్న చిన్న రాళ్ళ పైన మన కోరికలు చెప్పుకొని పేర్చడము, మొక్కుకోవడము, అది బాగా నచ్చిందండి. నెక్స్ట్ మనకు చంద్రలింగం అండి. చూడండి ఈ విధంగా మనకు అంటే అష్టలింగాలతో పాటు సూర్య మరియు చంద్రలింగాలు కూడా మనకు దర్శనమిస్తాయండి. అన్నీ మనము దర్శించుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేది కుబేరలింగం అండి. కుబేరలింగం తర్వాత మనకు మోక్ష మార్గం వస్తుంది. మధ్య మధ్యలో మనకి ఇంట్లో అక్కడ కుబేర కుంకుమ అని అమ్ముతారండి, అది మనం కొనుక్కోవచ్చు. అదేవిధంగా ఇంట్లో మనము పొగ వేసుకుంటాం కదా, వాటికి సంబంధించినవన్నీ అక్కడ మనకు చిన్న చిన్న రాళ్ళలాగా కనిపిస్తాయి. అవి కూడా ఒక 100కి కేజీ, 150 కేజీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అమ్ముతున్నారండి. అవి కూడా కొనుక్కోవడం మర్చిపోకండి, కంపల్సరీ ఇంటికి తీసుకొచ్చుకోండి. అదేవిధంగా ఇట్లాంటి దేవుడికి ఇప్పుడు ఈశాన్యలింగం లాస్ట్కు మనకు వచ్చేదంతా ఈశాన్యలింగం అండి. ఈశాన్యలింగం కంప్లీట్ అయిందంటే ఇంకా మనము ఎక్కడికి వచ్చామో మళ్ళీ తిరిగి అక్కడ మనము గిరి ప్రదక్షిణకి ఇంకా కంప్లీట్ చేసుకున్నట్టే అండి. అక్కడికి రీచ్ అయ్యే ఈశాన్యలింగంని మొక్కుకొని లాస్ట్కి మనం రాజగోపురం దగ్గరికి వచ్చేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టడం కానీ ఈ విధంగా వత్తులు వెలిగించి ఇంకా మీ దయ వల్ల మాకు గిరి ప్రదక్షిణ పూర్తి చేశామని ఇంకా అక్కడ నుంచి మనము మన రూమ్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ మేము మార్నింగ్ 8 o'clock వచ్చి దర్శనం చేసుకున్నామండి. దర్శనం కూడా చాలా బాగా అయిందండి దేవుని దయ వల్ల. పిల్లలు అంటే కొంచెం దర్శనానికి మాకు చాలా టైం తీసుకుందండి. అంటే బాగా కనిపించాయి అన్నీ. దేవుడు కూడా చాలా బాగా మాకు కనిపించాడు. దర్శనానికి 50 రూపీస్ టికెట్ మనకు లైన్లో రాజగోపురం వద్ద నుంచి మేము లైన్లో నిలబడ్డామండి. ఇక్కడ చూడండి మనం చాలామంది ఉన్నారు. ఇక్కడ ఈ స్తంభాలు ఉన్నాయి కదండి, అవి 1000 స్తంభాలు ఉంటాయట అండి. అంటే మనకు తెలంగాణలో కూడా వరంగల్లో ఉంది కదా, సేమ్ ఇక్కడ కూడా 1000 స్తంభాలతోని అక్కడ నిర్మించారట అండి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెట్టు కనిపిస్తుంది. అక్కడ మనకు చిన్న దక్షుల వారు అవి కనిపించాలట అండి. ఇక్కడ మనకి గోపురం చూడండి, గోపురం పైన రామచిలుకలు మనకు దర్శనమిస్తే చాలా మంచిదట అండి. ఇలాంటివి చిన్న చిన్నవే కానీ మనం అక్కడికి వెళ్ళినప్పుడు చూడలేము. తర్వాత మనం వీడియోస్ పెట్టినప్పుడు అయ్యో ఇది మిస్ అయ్యాము అనుకుంటాం. కాకపోతే ముందే మనం అక్కడ ఏం చూడాలి ఏంటి అని ముందే ఒక ఐడియాకి వచ్చి అక్కడ మనం చూస్తే అన్ని దేవుళ్ళని చాలా బాగా దర్శనం ఇచ్చుకుంటామండి. అక్కడ మనకు గుడిలోనే మనము దర్శనానికి నిలబడ్డప్పుడే పెద్ద నంది కనిపిస్తారండి. నందీశ్వరుడు చాలా బాగా కనిపించారండి. కొంచెం దర్శనానికి మాకు టైం తీసుకున్నా కూడా చాలా బాగా చేసుకున్నాం. అంటే మేము సండే రోజు ఈవినింగ్ టైంలో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మండే మాకు దర్శనం వచ్చిందండి. మండే కాబట్టి రష్ కూడా కొంచెం చాలా హెవీగా అనిపించింది. ఇంకా మనకు టికెట్ కూడా చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్లో చాలా మెయింటెనెన్స్తో మంచిగా ఉందండి. లోపల కూడా చూడండి, మేము దర్శనం 8కి అట్లా వెళ్తే దాదాపుగా 11 అవుతుంది. 8:30 కల్లా వెళ్ళాము. 11కి మాకు దర్శనంకి స్వామివారి దర్శనం చాలా బాగా.